ఈరోజు వీడియోలో మనం డైలీ యూస్ చేసే కొన్ని క్వశ్చన్స్ని చూద్దాం. మనం మన పక్కన వాళ్ళతో రోజు క్యాజువల్గా అడిగే కొన్ని క్వశ్చన్స్ ఇవి. Are you thirsty అంటే దాహంగా ఉందా? Is she thirsty? తనకి దాహంగా ఉందా? ఇలా థర్స్ట్ అంటే దాహం అని అర్థం. Can you sing a lullaby? Lullaby అంటే జోలపాట. సో ఒక జోలపాట పాడగలవా? Is he your brother? అతడు మీ తమ్ముడా లేదా మీ అన్నయ్య అని అడగడం ఇది. లేదా is she your sister అని కూడా, అంటే ఆమె మీ అక్క లేదా చెల్లెలా అని అడగడం. Have you had lunch? భోజనం చేసావా, లంచ్ చేసావా అని అర్థం. ఇది కొంచెం తప్పుగా కామన్గా చేసే ఒక తప్పు ఇది. హ్యాడ్ your lunch అని అడుగుతూ ఉంటారు, కానీ హ్యాడ్ your lunch అనేది ఒక క్వశ్చన్ కాదు కదా, అది ఒక స్టేట్మెంట్. కాబట్టి have you had lunch అనడమే సరైంది. హ్యాస్ ఎనీ ఫుడ్ లెఫ్ట్? అన్నం ఏమైనా మిగిలిందా, ఆహారం ఏదైనా మిగిలిందా అని అర్థం. Can you cook అంటే నీకు వంట వచ్చా, నువ్వు అన్నం వండగలవా, అదే వంట వండగలవా అని అర్థం. Where are you stuck? ఎక్కడ ఇరుక్కుపోయావు? ఈ స్టిక్, స్టక్, స్టక్ అంటే ఎక్కడన్నా మనం ట్రాఫిక్లో ఎస్పెషల్లీ ఇరుక్కుపోయినప్పుడు మనం ఎవరైనా అడుగుతూ ఉంటాము, ఎక్కడుండిపోయావు నువ్వు అని. Don't you know? నీకు తెలియదా? వుడ్ you mind? యాక్చువల్గా వుడ్ you mind తర్వాత కూడా ఇంకా ఏదైనా యాడ్ చేస్తుంటాం దానికి. వుడ్ you mind అని ఆపేయం. Would you mind passing me some salt or would you mind moving a bit అట్లా అనమాట. పొలైట్గా మర్యాదపూర్వకంగా ఎవరినైనా మనం కొత్త వాళ్ళని ఏమనుకోరు కదా అనే అర్థంలో ఏమైనా అనుకుంటారా అని ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటాం. How old are you అంటే నీకు ఎన్నేళ్ళు. How old is she? ఆమెకు ఎన్నేళ్ళు. Where are you from? మనం కొత్త వాళ్ళని ఎక్కువగా అడిగే ఒక క్వశ్చన్ ఇది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు లేదా మీరు ఎక్కడి వారు అని అర్థం. What is the time అంటే టైం ఎంత. What is the time now అంటే ఇప్పుడు టైం ఎంత. హూజ్ వాచ్ is this అంటే ఈ గడియారం ఎవరిది. Whose book is this? ఈ పుస్తకం ఎవరిది. How many are they? అవి ఎన్ని. How much is this? ఇది ఎంత, ఎంత ఎన్ని. What's wrong? ఏంటి ప్రాబ్లం, ఏంటి సమస్య. తర్వాత మనం దీన్నే కలిపి వాట్స్ రాంగ్ విత్ హిమ్ అని కూడా అంటుంటాం, లేదా వాట్స్ రాంగ్ విత్ హర్, ఏంటి ఆమె ఆమె ప్రాబ్లం ఏంటి, ఏమైంది తనకి అని అడిగే ఒక క్వశ్చన్ అనమాట. Why me? ఇది ఒక ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నప్పుడు లేదా నెగిటివ్గానే అడిగే ఒక క్వశ్చన్. Why me? ఎప్పుడు నేనే ఎందుకు ఎప్పుడు వెళ్ళాలి, లేదా నేనే ఎందుకు ఎప్పుడు పని చేయాలి, ఈ మీనింగ్లోనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం.
Have you seen him అంటే అతడిని చూసావా. Who told you అంటే నీకు ఎవరు చెప్పారు అని అర్థం. Where have you been ఎక్కడికి వెళ్ళావు. వేర్ have you gone అనడం కన్నా వేర్ have you been అంటే బాగుంటుంది. Does that make any sense ఏదైనా అర్థం ఉందా? అర్థం పర్థం లేకుండా ఒక స్టేట్మెంట్ ఎవరైనా పాస్ చేసినప్పుడు మనం ఇలాంటి మాట అంటుంటాం, అసలు ఏం మాట్లాడుతున్నాం, ఏమైనా అర్థం ఉందా? That doesn't make any sense, అసలు దాంట్లో ఎటువంటి అర్థం లేదు. Does that make any sense ఏమైనా అర్థం ఉందా అని అడగడం అనమాట. Why are you fumbling? Fumbling అంటే తడబడడం. సో ఎక్కువగా స్టేజ్ మీద మాటలు తడుముకుంటూ ఉన్నప్పుడు మనం ఫంబుల్ అవుతాం కదా, దాన్ని fumbling. Why are you fumbling అంటే ఎందుకు తడబడుతున్నావు అని అర్థం. Is it true అది నిజమేనా? Are you okay నువ్వు బాగానే ఉన్నావా? How is she లేదా how is he అంటే ఇవన్నీ చాలా క్యాజువల్గా అడిగే చిన్న చిన్న క్వశ్చన్స్. ఆమె ఎలా ఉంది, అతడు ఎలా ఉన్నాడు అని. Aren't you sleeping నువ్వు నిద్రపోవడం లేదా? Aren't you sleeping still నువ్వు ఇంకా నిద్రపోవడం లేదా? ఇలా అడుగుతూ ఉంటాం మనం అప్పుడప్పుడు. తర్వాత is anyone here అక్కడ ఎవరైనా ఉన్నారా అని అర్థం. Has it been raining since yesterday నిన్నటి నుండి వర్షం పడుతూనే ఉందా? ఈ హ్యాస్ బీన్, have been అన్నవి ఎప్పుడో మొదలై ఇప్పటిదాకా కంటిన్యూ అవుతున్న కొన్ని పనుల కోసం యూజ్ చేస్తుంటాం. He has been working since morning, he has been working here since two years, అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాడు. I have been struggling నేను కష్టపడుతూనే ఉన్నాను అలా అనమాట. Will you be there అంటే నువ్వు అక్కడ ఉంటావా, ఉండబోతున్నావా? ఫ్యూచర్ గురించి, భవిష్యత్తు గురించి రెఫర్ చేస్తూ అడిగే ఒక question. Will you be there, will you go there అలా అనమాట. How do I know నాకెలా తెలుస్తుంది అని చెప్పడం అనమాట. Shall we go now మనం ఇప్పుడు వెళ్దామా? ఈ షెల్ అనే ఒక హెల్పింగ్ వర్బ్, ఒక మోడల్ వర్బ్, I ఇంకా వి ఈ రెండు పర్సన్స్కి మాత్రమే యూస్ చేస్తాం. First person singular and plural అంతే తప్ప ఈ షెల్ని హీకి, షీకి లేదా you shall, they shall, she shall ఇలాంటి వాటికి ఎప్పుడు యూస్ చేయకూడదు. ఓన్లీ ఫస్ట్ పర్సన్కి మాత్రమే షెల్ని యూస్ చేయాలి. షెల్ I go లేదా shall we go or I shall come, we shall come, ఇంతే తప్ప దా వాటిని సెకండ్ పర్సన్ కానీ థర్డ్ పర్సన్ కానీ ఎప్పుడు షెల్ని యూస్ చేయకూడదు. వేర్ వర్ you ఎక్కడ ఉండినావు. వేర్ are you అంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నావు అని అర్థం. వేర్ వర్ you అంటే ఎప్పుడో గడిచిపోయిన ఒక సమయం గురించి అడుగుతూ ఉన్న ఒక క్వశ్చన్. నేను అప్పుడు when I came, నేను అప్పుడు అక్కడికి వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ లేవే అక్కడ అని అడగడానికి మనం వేర్ వర్ you అంటుంటాం. అంటే ఇది past tense. Would you like some coffee కొంచెం కాఫీ తీసుకుంటారా? ఇది మర్యాదగా మనం అతిథులను ఎస్పెషల్ ఇంటికి వచ్చిన వాళ్ళని అడుగుతూ ఉంటాం కదా. Would you like some coffee ఇది ఈ క్వశ్చన్ కన్నా ఒక ఆఫర్ అనమాట.
Who is that on the phone? ఫోన్లో ఎవరు? మనం తెలుగులో ఫోన్లో అంటాం, కానీ ఇంగ్లీష్లో who is in the phone అనం, who is on the phone అంటాం. అందుకు ఇది కూడా క్యాజువల్గా మనం ఎక్కువగా అడిగే ఒక question. What else do you want? What else అంటేనే ఇది కాక ఇంకా అని అర్థం. Do you want అంటే ఏం కావాలి. What else do you want అంటే ఇది కాక ఇంకా ఏం కావాలి. జస్ట్ what else అని కూడా అడుగుతుంటాం మనం వాట్సాప్లో, అంటే ఇంకా ఏంటి. Aren't you tired? అలసిపోలేదా? తర్వాత which is your favourite colour? ఏమైనా కొన్ని చూపించి అందులో నీ ఫేవరెట్ కలర్ ఏది లేదా నీ ఫేవరెట్ డ్రెస్ ఏది అని అడగాల్సినప్పుడు మాత్రమే మనం which use చేయాలి. Which is your favourite colour, which is your favourite dress అంటే దాని అర్థం వీటిల్లో నీకు ఇష్టమైనది ఏది అని. What is your favourite colour అంటే అసలు జనరల్గా నీకు ఫేవరెట్ కలర్ ఏది లేదా జనరల్గా ఫేవరెట్ డ్రెస్ ఏది అని. ఇది కొంచెం గమనించండి. How did you get hurt? దెబ్బ ఎలా తగిలింది అని ఎవరినైనా మనం అడగాలనుకున్నప్పుడు ఇలా అడగాలి. తర్వాత which school do you go to? నువ్వు ఏ స్కూల్కి వెళతావు?